హాయ్, నమస్తే. నేను మీ rapolu Bhaskar, high court advocate. ముఖ్యంగా మహిళల మీద జరుగుతున్నటువంటి రకరకాల అత్యాచారాలు, అవమానాలు, మోడీ ఆఫ్ అనేటటువంటి ఉమెన్ అనేటటువంటిది ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మద్రాస్ హైకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పునివ్వటం జరిగింది. మహిళలు పనిచేస్తున్నటువంటి ప్రదేశాల్లో ఎవరైనా కో ఎంప్లాయీస్ కానీ, లేదు అదర్ దాన్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా సరే మహిళల్ని కించపరిచేటటువంటి పద్ధతులలో, అవమానించబడేటటువంటి పద్ధతులలో, లేదు ఇబ్బంది పెట్టేటటువంటి పద్ధతులలో ఎవరైనా అసభ్యకరంగా మాట్లాడినా, అసభ్యకరంగా ప్రవర్తించినా, అసభ్యకరంగా ఏదైనా చర్యలకు పాల్పడ్డప్పుడు వాళ్ళు నేరస్తులైనటువంటిది ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పునివ్వటం అనేది జరిగింది. ముఖ్యంగా మహిళలకు అసౌకర్యం కలిగించేటటువంటి మాటలు, చర్యలైన లైంగికంగా వేధింపులకు కారణమే అనేటటువంటిది దీని యొక్క సారాంశం. ముఖ్యంగా ఒక మద్రాసు సంబంధించిన, తమిళనాడుకు సంబంధించినటువంటి ఒక కొంతమంది మహిళలు, ఒక మహిళ HCL అనేటటువంటి కంపెనీలో పనిచేస్తున్నటువంటి మహిళ పట్ల తన పై అధికారి అసభ్యకరంగా మాట్లాడి లైంగిక చర్యలకు పాల్పడటం అనేది జరిగింది. పాల్పడితే దాని మీద ఆమె కంప్లైంట్ ఇచ్చింది. అక్కడ ఉండేటటువంటి అంతర్గతంగా ఒక కమిటీని ఫామ్ చేసింది ఆ కంపెనీ. ఆ కంపెనీ ఫామ్ చేసిన తర్వాత అతని మీద నేరం రుజువు అయినట్టుగా అతనికి సంబంధించినటువంటి శాలరీని కట్ చేయమని, లేదా పెన్షన్ మన ఇచ్చేటటువంటి శాలరీ ఎన్హాన్స్మెంట్ 2 సంవత్సరాల వరకు ఇంక్రిమెంట్లు ఆపడం ఇవన్నీ జరిగింది. దాన్ని ఛాలెంజ్ చేస్తూ అతను హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేయటం అనేది జరిగింది. దాన్ని పరిశీలించినటువంటి జస్టిస్ మంజుల అనేటటువంటి గౌరవ న్యాయమూర్తి ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని చెప్పడం అనేది జరిగింది. అదేంటి, మహిళలు పట్ల వర్క్ చేస్తున్నటువంటి ప్రాంతంలో కానీ ఆఫీసులలో కానీ వాళ్ళని అవమానపరిచేటటువంటి పద్ధతులలో ఎవరు ఏ రకమైనటువంటి చర్యలకు పాల్పడ్డా, వాళ్ళు ఇబ్బంది పెట్టేటటువంటి మాటలు మాట్లాడినా, లేదు అవమానించేటటువంటి పద్ధతులలో మాటలు మాట్లాడినా వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు అనేటటువంటిది ఈ యొక్క జడ్జిమెంట్కి సంబంధించినటువంటి ఒక సారాంశం. దీని మీద అదంతా జరగాల్సినటువంటి చర్చ జరిగింది. ఇది కరెక్ట్ అనేటటువంటిది ఇచ్చింది. అయితే ఇంకొకటి ఏంటంటే, కొన్ని ఢిల్లీ హైకోర్టు కానీ, హైదరాబాద్ హైకోర్టులు కానీ, ఏపీ హైకోర్టు కానీ దీని మీద దీనికి విభిన్నంగా మరి భిన్నంగా కొన్ని జడ్జిమెంట్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఒక చెడు ఉద్దేశం లేకుండా, ఏ లేదు లైంగికంగా అటాక్ చేయాలనేటువంటి ఒక ఆలోచన లేకుండా ఏదైనా ఒక మాటలు మాట్లాడినప్పుడు అవి లైంగిక చర్యలు కావు అని చెప్పినటువంటి కోర్టులు కూడా ఉన్నాయి. సరే, ఏదున్నా ఇదేంటంటే మద్రాస్ గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీ అందరి నోటీసులు ఉండాలని, ముఖ్యంగా వర్క్ ప్లేస్కి సమాజంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క సెక్సువల్ హరాస్మెంట్ని కంట్రోల్ చేయడానికి ఒక చట్టం కూడా ఉంది. జాగ్రత్తగా ఉండండి, మహిళల పట్ల ప్రేమగా మంచిగా ఉండండి అనేది మీ అందరినీ నోటీసులు పెడుతున్నాం. Thank you.